హలో అండి, welcome back to our channel. మేమైతే మొన్న రీసెంట్గా పెద్దింట్లమ్మ దేవాలయానికి వెళ్ళాము. అది కొల్లేటి కోట అనమాట, కొల్లేరు. ఇది ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా కైకలూరు మండలంలో ఉందన్నమాట. కొల్లేటి కోట అనే ఒక గ్రామం ఉంది, అక్కడ ఉంది. సో చిన్నప్పుడు మేమైతే ఎవ్రీ సమ్మర్కి వెళ్ళినప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. సో రోడ్లు అయితే అంత పర్ఫెక్ట్గా ఉండవు, కానీ ఫ్యామిలీ మొత్తం వెళ్తే ఈ ట్రిప్ చాలా బాగుంటుంది. ఇంతకు ముందు అయితే నీళ్ళు మొత్తం నీళ్ళు ఉండేవంట, పడవల్లో వెళ్ళేవాళ్ళంట. మా మమ్మీ, అమ్మమ్మ, పెద్దమ్మ వీళ్ళు చిన్నప్పుడు పడవల పడవల మీదే వెళ్ళేవాళ్ళంట. రోడ్డు ఫెసిలిటీ అంతా ఉండేది కాదంట. తర్వాత తర్వాత రోడ్డు అంతా వచ్చిందనమాట. సో ఇక్కడ టెంపుల్ ఏంటంటే నీటి మధ్యలో ద్వీపకల్పం పద్మాసన భంగిమలో ఉంటారనమాట పెద్దింట్లమ్మ అమ్మవారు. ఈ గుడి ఎప్పుడు నిర్మించారంటే వేంగిరాజుల కాలంలో నిర్మించిన చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం జాతర జరుగుతుందంటే తీర్థం నిర్వహిస్తారనమాట. ఈ సమయంలో కొల్లేటికోట పెద్ద జనారణ్యంగా మారిపోతుంది. జాతరలో ప్రధాన ఘట్టమైన జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం రోజున ప్రభల ఊరేగింపు, బోనాల సమర్పణ జరుగుతుందన్నమాట. ఈ కొల్లేటి సరస్సు నడిబొడ్డున ఉన్న కొల్లేటికోట ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ ఆలయమే ఈ పెద్దింట్లమ్మ ఆలయం. ఎలా వెళ్ళొచ్చు అంటే మనకి ఓన్లీ రోడ్ ఫెసిలిటీ ఉంది, ఇప్పుడు పడవలు అది వెళ్ళట్లేదన్నమాట. ఏదైనా వెహికల్ మీద మనం వెళ్ళిపోవచ్చు. బట్ రోడ్ అంతా అంత పర్ఫెక్ట్గా ఉండదండి, చూసుకొని వెళ్ళాలన్నమాట. ఏటా పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాల్లో పాల్గొన శుద్ధ ద్వాదశి రోజున పెద్దింట్లమ్మ సమేత జలదుర్గకు కొల్లేటికోట సమీపాన కల గోకర్ణేశ్వర స్వామి వారికి కళ్యాణం జరిపిస్తారనమాట. సో ఇక్కడికైతే ఏంటంటే ఆకివీడు దగ్గర ఇక్కడికి ఇంకొకటి ఏంటంటే ఏలూరు నుంచి కైకలూరు మీదుగా బస్సులు కూడా ఉంటాయి, బట్ చాలా రెగ్యులర్గా ఉండవు. సో అది చూసుకుని వెళ్ళాలి. ఏదైనా ఆటోస్లో కానీ బళ్ళ మీద కానీ ఏదైనా వెహికల్స్లో వెళ్ళొచ్చు. మేమైతే ఒక ఆటోలో వెళ్ళాం, వెనకాలేమో మా చెల్లి వాళ్ళు కార్లో వచ్చారనమాట. సో వెళ్తుంటే వ్యూ అయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కొల్లేరు సరస్సు ఉంటుంది. చేపలు రొయ్యలు కూడా ఉన్నాయి. చాలామంది చేపలు కూడా పడుతున్నారనమాట. మేమైతే మార్నింగ్ వెళ్ళేసాము. మేము మార్నింగ్ లెగిసి రాట్నాలగుంట టెంపుల్ చూసుకుని రాట్నాలగుంట అయిపోయాక కొల్లేటి కోటకు వచ్చేసామన్నమాట. సో కోళ్ళని కానీ మేకల్ని కానీ ఎవరైనా బలిచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ ఇస్తారనమాట. సో చూసారు కదా, ఇక్కడ త్రీ కిలోమీటర్స్ అని ఉంది. బట్ మాకు రావడానికి చాలాసేపు పట్టింది. ఆ టూ కిలోమీటర్స్ రోడ్డు అయితే అస్సలు బాగోదు. బట్ ఆల్మోస్ట్ గుడి దగ్గరికి వచ్చేసాక రోడ్డు మళ్ళీ బాగానే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రూమ్స్ కావాలి అంటే రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. ఎందుకంటే లోపలికి కాబట్టి ఒక fifteen hundred, two thousand, two thousand five hundred ఉంటాయి. అండ్ నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి.
అప్పటికప్పుడే వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. అన్నయ్య వాళ్ళు అయితే రూమ్ తీసుకున్నాము మేము. మేమంతా ఒక రూమ్ తీసుకున్నాము, ఏసీ రూము తీసుకుని అక్కడే వంట చేసుకున్నాం అనమాట. ఇంతకుముందు ఎలా ఉండేదంటే మన స్టవ్ తీసుకెళ్ళి వంట సామాన్లన్నీ తీసుకుని వెళ్ళి అక్కడే వంట చేసుకుని అమ్మవారికి చూపించేసి అక్కడే భోజనం చేసి సాయంత్రం వచ్చేవాళ్ళం. ఆ రోజు ఏమైందంటే స్టవ్ మేము పెట్టుకోలేదు, మిగిలిన సామాన్లన్నీ పెట్టుకున్నాము. బట్ అక్కడ కావాలి అంటే స్టవ్ కూడా తీసుకోవచ్చు, బట్ సామాన్లు కూడా ఇస్తారనమాట. సో అక్కడే కుకింగ్ చేసుకుని అక్కడే తినేసి అక్కడే కొంతసేపు పడుకొని దర్శనం చేసుకుని అన్నీ చూసుకుని రావచ్చు చక్కగా. మాకైతే చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత వెళ్ళాం కదా, అంటే ఎప్పుడు వెళ్తాము, ఈ మధ్య కాలంలో వెళ్ళలేదన్నమాట. అందుకు చాలా రిలీఫ్గా అనిపించింది. అండ్ మొత్తం రీమోడలింగ్ చేశారు. మేము ఒకప్పుడు వెళ్ళినప్పటికీ ఇప్పటికీ అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఒక్కొక్క అమ్మవారిని అలాగా చాలా బాగా అనిపించింది. ఇలాగ చూశారు కదా, ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క అమ్మవారి రూపం పెట్టి పెట్టారనమాట. ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళాక అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. గుడి అయితే మేము వెళ్ళిన రోజు చాలా ఖాళీగా ఉన్నది. సో ఎక్కువగా సండేస్ వెన్స్డేస్ వస్తారనమాట. మేమైతే ఇక్కడ రూమ్ తీసుకున్నాము. తీసుకున్నాక ఇక్కడ కుకింగ్ అది చేసేసుకున్నాం అనమాట. సో మా పెద్దమ్మను ఇంకా మా పెద్దొదిన గారు చేస్తున్నారు. అన్నయ్య వాళ్ళ పెళ్ళప్పుడు మొక్క అనమాట ఇది. ఇప్పటికి మొత్తానికి తీర్చాము. సో ఇలాగ వెళ్ళేసి పరవన్నం వండుకొని అన్నీ వండుకున్నాము. ఇంకా నాన్ వెజ్ అంతా అమ్మవారికి కోడిని చూపించేసి. ఇక్కడ ప్రత్యేకత ఇదేనమాట, అమ్మవారికి బలిస్తారు. ఏదైనా మొక్కులు మొక్కుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతాయనే నమ్మకం అన్నమాట. వీర విజయాదిత్యుని మరణంతో వేంగి చాళుక్య రాజుల పాలన అంతరించిపోయిందనమాట. మండలేశ్వరుల తిరుగుబాటుతో కొలనువీడు తెలుగు భీముడు మిగిలిన తిరుగుబాటుదారులతో కలిసి చాళుక్యరాజు అయిన విజయాదిత్య చక్రవర్తిగా పేరుగాంచిన వేంగీశ్వరుడు పరిపాలన చేశాడు. ఈ వేంగీశ్వరుడే పార్వతీదేవిని పెద్దమ్మగా కొలిశాడని శాసనాల ద్వారా తెలుస్తుందన్నమాట. పిఠాపురం శాసనాన్ని బట్టి అగస్త్యుడు కొల్లేటికోట చుట్టూ అభేద్యమైన దుర్గాన్ని నిర్మించాడు అని అంటారు. సో వీలైతే మీరు తప్పకుండా దర్శించుకోండి.